మల్లు అంటే పెట్టింది పేరు, తెలివనోళ్ళు ఎవరు లేరు.
అయ్యో నువ్వు రావు రావు అన్నారు, మళ్ళీ అనేసి
చుట్టూ నాలుగు ఊళ్ళ పెట్టు
అది మంచిగా ఉంది.
అయ్యిందా?
అందరూ కనబడుతున్నారు.
అయిపోయింది.
మా అక్క కొడుకు మా అల్లుడు కనబడతలేడు. మా తండ్రి బాలయ్య పండుగుల్లా, ఇల్లందుల బాలయ్య పండుగుల్లా, మా అక్క కొడుకు నాకు అల్లుడాది కచ్చిండు, ఎక్కడ పోతివి అల్లుడా అని ప్రేమగల్ల మామా వేములవాడ డాక్టర్ వెంకటేశము ఐదు వందల పదహారు రూపాయలు అల్లుని పేరు మీద నెలకూకి పొద్దే ఒడిసిందో అల్లుడా
ఈ రగుడామె కొడుక, రగుడామె కొడుక ఏమైంది?
వచ్చి ఒకసారన్న కనబాడి పోరాదాని మామాకు.
కరువులు
ఆగు.
మంచిగా
తూరుపు పొద్దు
మళ్ళీ
ఏయ్ ఇటు
పనమటికొచ్చిందో అల్లుడా వచ్చి ఒకసారన్న కనవాడి పోరాదాని మామయ్యకా.
పోపో.
అల్లుడా వెళ్ళిపోయావా నీవు మన ఇంటికి రావయ్యా మాదయ్యా.
నీ కొడుకులు ఏడుతున్నారు, నీ భార్య ఏడుతున్నది, ఎవరికేమో చెప్పినవు మధు? ఏ పండుగైనా ఏ పబ్బమైనా ఎములాడగత్తే మామ ఎక్కడున్నవే అని నన్ను మందలియంది, నా దగ్గరికి రాంది ఓ పోదు.
మంచిగా పడుతుంది.
ఎములాడ గుడికి వేయినట్టుగా ఏ దేవుడు రమ్మనయ్యా పోయింది పోకటా. ఓ మామా వెంకటేశం నేనెళ్ళిపోతాన్నా, మా నాయన ఉంటాండే మామ, నావ్వ ఉంటాండే మామ, నేనెంతలేనా అని మా నాయన ఏడితే నా తండ్రికి ధైర్యం చెప్పు మీ బావకు, నా తల్లికి ధైర్యం చెప్పు మీ అక్కకు, నా కొడుకు లేడా అని ఏడితే సావుకు లాత కాదు ముదురు కాదు, బండ వీధి కోడి పిల్లలు గద్దదన్నుక పోయినట్టే మామ, నాకు క్యాన్సర్ వచ్చి మామ, నా కాము చెడ తెలవంగనే మామా, నేను ఏ దేవునికి మొక్కలేదే, మా మామున్నాడు డాక్టారు వెంకటేశము, ఏ దావ కళ్ళ పొన్న నల్ల దింపి నన్ను బతికిద్దామనుకున్నలే మామా.
పాపం చిన్నీడమ్మా వాటర్.
అన్నము తినక కాలుకు బట్టగట్టగా ఏ పెద్ద దావకానుంటే అక్కడికి పోయి నా అల్లుని కంటే ఎక్కువ కాదా అని ఎన్ని ఖర్చు పెట్టినా గాని హా పాపగారి దేవుడే మామ నన్ను ఉంచాలే. నేనెళ్ళిపోతున్నా నా కొడుకులు చిన్నోళ్ళు, ననుగన్నా నా తల్లి నా తల్లి ఏడ్తేనా వాళ్ళకు ధైర్యం చెప్పావే మామయ్యా. నా నలుగురు మామలాల నేనెళ్ళిపోతున్ననే మామా.
నిన్ను చూసి పొద్దే ఒడిసిందో అల్లుడా, వెళ్ళిపోయావా నీవు మన ఇంటికి రావయ్యో మాదయ్యా.
ఏ ఊరి కాడ మైకు సప్పుడు నచ్చినా నూకల మర్రి రాయేశం వచ్చిందంటే అన్నము తినటోనివి కంచం బందుకెట్టి రాయేశన్నను కలిసత్తనా అని ప్రేమతోటి పోదు. ఓ అల్లుడా, ఇయ్యల్లా మా నాయన బాలయ్య పేరు మీద కథ చెప్పుతుంటే ఎటు చూసినా గాని నువ్వే అది కత్తున్నావు, నువ్వు చచ్చిపోయినట్టు లేదు. ఏడచ్చి ఏ మందిలో కూర్చున్నవో అనిపిస్తుంది. తోవట్టుకొని పోతే ఎవరు చూసినా గాని పెద్ద పూలి లెక్క నీ రూపు దొరకది, నీ మాట దొరకది. ఈ మామలకేం చెప్పినవయ్యా ఓ మామా. రాళ్లపేటకు రాంగ వంగ రెండు కిలోమీటర్లు రగుడు ఊళ్ళే పోయి నెలకు ఒక్కసారి వచ్చే కాడా రెండు సార్లు పోయి నా తల్లికి ధైర్యంబు నువ్వన్నా చెప్పావే, నా భార్యనైనా ధైర్యం వల్ల చెప్పావా, నా కొడుకుల నేడవానియాకే మామయ్యా. బండెడు కట్టెలని బొక్కలాయి వన్నయ్య అల్లుడు మదన్నా.
నిన్ను చూసి పొద్దే ఒడిసిందో అల్లుడా, వెళ్ళిపోయావా నీవు మన ఇంటికి రావయ్యో మాదన్నా.
రగుడు గుట్ట మీద మల్లన్న పండుగైతే ఎక్కడ జగ్గు సక్కుడిన వడ్డా ఒగ్గొళ్ళు కనబడతాయి పాయ ఉరుకులు. ప్రేమతోటి మందలిచ్చి తాతల పేరు మీద, పెద్దల పేరు మీద, దేవుళ్ళ పేరు మీద వల్లకు కట్నం చదివి పిచ్చెటోనివి. నువ్వు లేని నీ ఇల్లు దేవుడు లేని జాతర అయితాంది. మేము నీ ఆకిట్ల కచ్చి నిలబడితే మా అక్క ఏడుతాంది. ఓ మామా, నువ్వు తిన్నది తినబెట్టుకున్నావు, నువ్వు తాగింది తాగబెట్టుకున్నావు, గాని నా కొడుకులకు లగ్గాలు వేసేదాకా నన్ను నేను బతకపోతేనే మామ. మా ఎదారి క్యాన్సర్ వచ్చి మీ అందరికి దూరం చేస్తా అన్నదే మామ. ఎక్కడ నన్ను ఆయన సంబంధాలు చూసి నా కొడుకులకు మీరే పెళ్లి పెద్దలాయి తలువాలు ఎయ్యిర్రి మామా మామలాలా.
వెలుగుకి పొద్దే పడిసిందో
క్యాన్సర్ వచ్చిందా?
అల్లుడా,
ఇన్ని రోజులకే ఇన్ని రోజులు వచ్చింది.
వెళ్ళిపోయావా నీవు మన ఇంటికి రావయ్యో మాలన్న.
అప్పుడే
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మాట చెప్పి మాయేమైనవా అల్లుడా.
చంద్ర వాళ్ళ అక్క కొడుకు, అక్క బిడ్డ కొడుకు. చంద్రవ్వ అక్క బిడ్డ కొడుకు ఒక్కడు కొడుకు ఒక్కడు ఒక్కడేనా? ఒక్కడే.
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన మమ్ములాను వదిలిపోతివా.
రావుడికి ఇచ్చింది.